శ్రీ గురుభ్యో నమః. రమణ భగవాన్ చెప్పిన అమృత వాహిని నుండి ఈశ్వర సంకల్పం ఎలా ఉంటుందో చూద్దాం. భక్తిలో నీ సంకల్పం ఉంటుంది, ఈశ్వర సంకల్పము ఉంటుంది. శరణాగతిలో ఈశ్వర సంకల్పం ఒక్కటే ఉంటుంది. శరణాగతిలో దుఃఖం వచ్చే అవకాశమే లేదు. ఒక అమ్మగారికి పక్షవాతం వచ్చింది. ఒకరోజు రాత్రి 2 గంటల సమయంలో కొడుకుని పిలిచి మంచినీళ్ళు కావాలని అడిగారు. కొడుకు వచ్చేటప్పటికి నిద్రలోకి జారుకున్నారు. తెల్లవారుజామున 5 గంటల వరకు కూర్చునున్న కొడుకుని చూసి తల్లి ఇలా అంటుంది, ఎందుకు ఇన్ని గంటలు నిద్ర లేకుండా నా దగ్గరే ఉన్నావు? లేపితే లేచి నీళ్లు తాగుదును కదా అనగా కొడుకు అన్నాడట, నీకు నిద్రాభంగం కలగడం నాకు ఇష్టం లేదు. నేను నిద్రపోతే మెలకువ రాకపోవచ్చు, నీవు లేచి నీళ్లు తాగలేవు కదా అన్నాడు. అది మాతృప్రేమ యొక్క వైభవము. రాముడన్నాడు, పనికి పనే ఫలితము అంటే పెద్దలను ప్రేమగా చూడడమే ఫలితము అని. మిమ్మల్ని చూసే శక్తి భక్తికి ఉంది. యోగాభ్యాసాలు రామనామానికి సరిపోవు. అంతర్యామిగా మనలో ఉన్న ఈశ్వరుడికి మనకు ఉన్న దూరాన్ని తగ్గించేదే భక్తి. భక్తి మార్గంలో రూపము నామము ఉంటుంది. దానివలన ఫలితము నామరూపాలకు అతీతంగా ఉన్న సత్యాన్ని తెలుసుకోవడమే. గోపికలకు కృష్ణుని మీద ఉన్న భక్తి వలె, ఆంజనేయ స్వామికి రాముని మీద ఉన్న భక్తి వలె మీరు భక్తిని పెంచుకోవాలి. ఈశ్వరుని మీద భక్తి విశ్వాసము లేకపోవడం వల్లనే జీవితంలో ఈ ఆందోళనలు ప్రశ్నలు కలుగుతూ ఉంటాయి. నిజభక్తుడు ముక్తిని కోరుకోడు. నీ ఇష్టమే నా ఇష్టము ఆ తలంపు కూడా రాదు. అడిగే సమస్యే లేదు. అడిగి కల్పించుకునేవాడు లేడు. ఈ పని చేశాము, ఈ ఫలితం ఎప్పుడొస్తుంది అనుకునేవాడికి ఆరాటం వస్తుంది. అంతులోంచే అశాంతి వస్తుంది. లాల్ బహదూర్ శాస్త్రి గారు ఊరు వెళ్తూ ఉంటే తల్లి భార్య సాగనంపడానికని స్టేషన్కి వచ్చారు. ట్రైన్ కదులుతూ ఉంటే గబగబా కాగితంలో ఏదో రాసి భార్య చేతిలో పెట్టారు. అది తల్లి చూసింది. ఇంటికొచ్చాక కోడలితో ఇలా అంది, అబ్బాయి నాకు తెలియకుండా నీకేం రాసిచ్చాడు, అదేంటి అదేంటి అని అడగడం ప్రారంభించింది. చివరకు కోడలు ఆ కాగితాన్ని తెచ్చి అత్తగారి చేతిలో పెట్టింది. అందులో ఆయన ఇలా రాశాడు, ఇక నుండి నేను ఊరి నుండి తిరిగి వచ్చే వరకు మా అమ్మకు కొడుకువైనా కోడలువైనా అంతా నీవే. నేను లేని లోటు అమ్మకు కనిపించకూడదు, జాగ్రత్త అని. అది ప్రేమ భావన. భక్తుడి ముందు ఆత్మస్థుతి, పరనింద విడిచిపెట్టాలి. దానివలన భావకాలుష్యం ఎక్కువైపోతుంది. భక్తి లేకుండా ఏదీ రాదు. గోపికలు అంటారు, మనస్సే సాధన చేస్తుంది, చలిస్తుంది. అది లేనప్పుడు సాధనేంటి? పరాభక్తి ఆత్మజ్ఞానంతో సమానము. మనస్సుని కృష్ణునికిచ్చేశారు. అది మధుర భక్తి. భక్తి ఉన్న చోట జ్ఞానము, జ్ఞానం ఉన్న చోట భక్తి వస్తుంది. శరీర వికారాలను బట్టి జ్ఞానాన్ని విలువ కట్టలేము.
కుబ్జ ఇస్త్రీ చేసేది. అష్టావక్రుడు ఎన్నో వంకర్లు అల్లాడి, కుప్పుస్వామి కూడా వికారంగా ఉంటాడు. కానీ లాలో ఆయన ఏది చెబితే అదే ఫైనల్. రూపాన్ని బట్టి శక్తి ఉండదు. రాముడు అరణ్యానికి వెళితే లక్ష్మణ్తో నీవు అయోధ్యలోనే ఉండి భోగభాగ్యాల్ని అనుభవించు, అడవికి రావడం ఎందుకు అనగా ఆయన మీరు చెప్పింది నిజమే, నాకు మీ పాదాలు కావాలి, అవి అయోధ్యలో దొరకవు కదా అన్నాడట. వాడికి మోక్షం రాకపోతే ఎవరికి వస్తుంది? అది ప్రేమంటే. అలాగే ఒక ప్రముఖుడిని అమెరికా వారు మీరు ఇండియా వెళ్ళకండి, అన్ని సౌకర్యాలు మీకు ఇక్కడే కల్పిస్తాము అన్నారట. అందుకు ఆయన నాకు కాశీనగరం అంటే ఇష్టము, ఇక్కడికి కాశీ వస్తుందా అన్నారు. భక్తుడి కష్టాలను ఆనందంగా అనుభవిస్తాడు. భక్తి లేనివాడు ప్రారబ్ధాన్ని ఏడుస్తూ అనుభవిస్తాడు. భక్తిని గురించి పరమహంస గారు అంటారు, ఒక చీమ పెద్ద పంచదార రాశిని సమీపించి ఒక పలుకు తినగా కడుపు నిండిపోతుంది. ఇంకొక పలుకు నోట ఖర్చుకుని రేపొచ్చి ఈ రాశిని తినేస్తాను అనుకుంటుందంట. అలాగే కొందరు శ్రవణానందాన్ని, భగవంతుని పాదాన్ని స్మరించడం వల్ల వచ్చే ఆనందాన్ని భరించలేక మాకు మోక్షం వద్దు, ఈ భక్తి వల్ల వచ్చే ఆనందమే చాలు అనే భక్తులు ఉన్నారట. మంచి గురువు కావాలనే వారే కానీ మంచి భక్తుడిగా ఉండాలని ఆలోచించరు. నిజంగా మంచి భక్తుడిగా ఉండే గురువే నీ దగ్గరికి వస్తాడు. భక్తి వల్ల జ్ఞానం వస్తుందా? జ్ఞానం వల్ల భక్తి వస్తుందా? అంటే చిత్తశుద్ధితో సత్కర్మ చేస్తే నీకు భక్తి కలుగుతుంది. శ్రీకృష్ణ చైతన్యులు వారికి జ్ఞానం కలిగిన తర్వాత పరాభక్తి కలిగింది. అది ఇటు నుండి అటు రావచ్చు, అటు నుండి ఇటు రావచ్చు. వాదనలు అనవసరము. భక్తి కలిగితే విశ్వాసం కుదురుతుంది. విశ్వాసం వల్లనే ధ్యానం చేస్తాము. తులసీదాసు సీత మీద రాముని మీద భక్తి లేని మీ బంధువులను స్నేహితులను వదిలివేయండి అన్నారు. కామక్రోధాలు రామనామం చేసుకుంటే పోతాయి. భక్తి లేని వాళ్ళకి భక్తి ఉన్న వాళ్ళకి కూడా దోషాలుంటాయి. కానీ భక్తి ఉన్న వారికి లోపల భగవంతుడు ఇది నీ బలహీనత, ఇందులో నుండి నువ్వు బయటపడు అని ప్రేరణని కలుగజేస్తారు. బలహీనతలోంచి బయటకు రావడానికి సహాయం చేస్తాడు. ప్రేమకు వ్యాపారం ఉండదు, కోరికకు వ్యాపారం ఉంటుంది. రామానుజులు రాముని ఆలయంలో రామునితో ఇలా అన్నాడు, నాకేమీ అక్కర్లేదు, నీ పాదాలను ఆశ్రయించాను. ఓ రామ, నిన్ను చూడటానికి చాలామంది వస్తున్నారు, నీకు దిష్టి తగులుతుందని బాధగా ఉంది. అది మధుర భావన. నారదుడు ఇద్దరు భక్తుల వద్దకు వచ్చారు. వారు నారదుడిని వైకుంఠంలో నారాయణుడు ఏం చేస్తూ ఉంటాడని అడిగితే సూది బెజ్జంలో నుండి ఒంటెను ఏనుగును లాగుతున్నాడు అనగా ఒకడు భగవంతునికి ఏదైనా సాధ్యమే అని ఆనందించాడట. రెండో వాడు ఆయన దేవుడే అయినా ఏనుగుని ఎలా లాగ్గలుగుతున్నాడు అన్నాడట. దానిపై వాడు, దేవుని మీద విశ్వాసం కలవాడు, నీకు అది లేదు, ఆ విశ్వాసాన్ని నువ్వు సంపాదించుకో, అందుకోసమే నేను నీ దగ్గరికి వచ్చాను అన్నారు. మనకి తుకారాంకి మీరాకి ఉన్నంత భక్తి ఉండాలని కాదు, మనలో ఈశ్వరునిపై కనీసమైన భక్తి కూడా లేదు. అందుకే మనస్సు కుదురుగా ఉండడం లేదు. మనలో పెద్ద లోపం అదే. ఈశ్వరుని పాదాల మీద భక్తి లేకపోతే ఎంత ధనం ఉన్నా శాంతి రాదు. తినడానికి, ఉండడానికి, కట్టుకోవడానికి లోటు లేదు. ఇంకా శాంతి లేదంటే భక్తి లేదని అర్థం. మంచి గంధంతో శరీరాన్ని పూసుకున్న, బట్టలకు సెంటు రాసుకున్న, ఖరీదైన బట్టలు వేసుకున్న ఆకలి పోదు కదా. అన్నం తిన్నవానికి ఆకలి తీరుతుంది. అలాగే భక్తి లేకపోతే శాంతి రాదు. భక్తి ఉంటే చికాకు, భయము పోతుంది. మీకు ఉన్న భక్తి నిజమైతే ఆ భక్తి ముక్తిని అడగదు అన్నారట వ్యాసుల వారు. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.